ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. బెండపూడి స్వామీజీ గారి గురించి క్లుప్తంగా చెప్పుకుందామండి. స్వామీజీ గారు 1924 సంవత్సరంలో బెండపూడి వచ్చారు. తోటపల్లి ఇతర గ్రామాల్లో ధ్యానంలో నిమగ్నమై ఉండేవారు. ఆఖరిసారిగా మళ్ళీ 1939లో బెండపూడి వచ్చి 1941 సంవత్సరంలో ఆశ్రమాన్ని నిర్మించారు. ఒకసారి ఏం జరిగిందంటే, తోటపల్లి గ్రామంలో ఒక చోట పులి బెడద ఎక్కువగా ఉండేదంట. అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడేవారు. బెండపూడి స్వామి పులి ఉండే త్వరలో వెళ్ళి ధ్యానం చేసుకుంటూ ఉండిపోయారు. అక్కడికి పులి వచ్చి గాండ్రించి ఆయన వంక చూసి ఇంకెప్పుడు అక్కడ చుట్టుపక్కల గ్రామంలో పులి రావడం మానేసింది. అక్కడ ప్రజలు పులి బాధ లేకుండా హాయిగా ఉన్నారు. బెండపూడి స్వామీజీ గారు భక్తులకు ఉపన్యాసం ఇస్తుండగా దూర ప్రయాణం నుంచి వచ్చిన ఒక భక్తుడు గురువుగారు ఆశీస్సులు తీసుకోవడానికి వెళ్ళి ఆయన ఆశీస్సులు తీసుకుని వెళుతుండగా వంటశాల దగ్గర స్వామీజీ కనబడడం చూసి వచ్చిన వ్యక్తి ఆశ్చర్యపోయి మళ్ళీ భక్తులతో మాట్లాడుతున్న చోటుకి వెళ్ళి చూస్తే అక్కడే ఉన్నారు. మళ్ళీ వచ్చి చూస్తే వంటశాల దగ్గర ఉన్నారు. అలాగ స్వామీజీ అనేక చోట్ల భక్తులకు వేరువేరు ఊరిలో కూడా ఒకేసారి దర్శనమిస్తూ ఉండేవారు. బెండపూడి స్వామీజీ మీద పూర్తి విశ్వాసం ఉంటే మనకి తప్పకుండా నిదర్శనం కనబడుతుంది. ధ్యానం చేయడానికి అయినా నామం జపించడానికైనా మనకు బాగా ఏకాగ్రత కలుగుతుంది. ఆయన ఎప్పుడూ శివారాధనలో ఉండేవారు. స్వామీజీ ఉండే నివాసస్థానంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆరాధించేవారు. 1941లో నుంచి నిత్య అన్నదానం జరుగుతుంది. ఇప్పటికీ కూడా నిత్య అన్నదానం జరుగుతూనే ఉంది. 1968 సంవత్సరంలో స్వామీజీ సమాధి చెందారు. అవకాశం ఉన్న వాళ్ళందరూ బెండపూడి వచ్చి ఆశ్రమాన్ని దర్శించుకోండి. అన్నవరం నుంచి బెండపూడి 4 కిలోమీటర్లు మాత్రమే. మేము ఒకసారి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు స్వామీజీ ఫోటో ఇచ్చారు. ఫోటో తెచ్చి గోమాతల షెడ్డులో పెట్టాను. స్వామీజీకి ప్రతిరోజు పాలు నైవేద్యంగా పెడతాను. ఒకరోజు కొత్త గోమాతను తీసుకుని వచ్చాను. ఆ గోమాతకు కమలాంబ అని నామం పెట్టాను. తర్వాత రోజు గోమాత కమలాంబ కనబడలేదు. అక్కడున్న ఫోటో కూడా కనబడలేదు. చాలాసేపు చుట్టుపక్కలంతా చూశాను, అయినా కమలాంబ కనబడలేదు. ఫోటో కూడా వెతికాను. కొంతసేపు వరకు కూడా ఫోటో కనబడలేదు. ఆ తర్వాత ఒట్టిగడ్డలో బాగా లోపల ఫోటో ఉంది. ఫోటో తీసి కళ్ళకు అద్దుకుని మళ్ళీ యథాస్థానానికి పెట్టాను. అప్పుడు కమలాంబ నడుచుకుంటూ అరుస్తూ వచ్చింది. స్వామీజీ మీద భక్తి విశ్వాసాలు ఉంటే ఆయన మనల్ని తప్పకుండా రక్షిస్తారు. ఆయన మీద పూర్తి విశ్వాసం కలిగి ఉండండి. అరాహోం.